అసలు ముందు కావాల్సింది భారతదేశంలో సంస్కరణ నీచ జర్నలిజాన్ని నియంత్రించడం, అసహ్యకరమైన జర్నలిజాన్ని నియంత్రించడం, అడ్డదిడ్డంగా ఎవరి మీదనైనా విషయాన్ని చిమ్మేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, క్యారెక్టర్లెస్ మేనేజ్మెంట్లకి ఉండటం, క్యారెక్టరే లేని అమ్ముడు పోయిన నీచ జర్నలిజాన్ని జనంలోకి తీసుకొస్తున్న విష ప్రచారం చేస్తున్నటువంటి పత్రికాధిపతులు జనాలకి నీతులు చెప్పడం. నేపాల్లో తగలెట్టారు అలాంటి మీడియా సంస్థలను కూడా. అలాగే ఇక్కడ కూడా మీడియా సంస్థల వినాశనమే ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తుంది. ఆంధ్రజ్యోతి అనేటటువంటి తెచ్చుకొచ్చినటువంటి ఒక అతి పెద్దది, అంతకుముందు చాటుమాటుగా చేసేవాళ్ళు. ఎలక్షన్స్ ముందు దాకా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఎలక్షన్స్ అప్పుడు తమకి నచ్చిన పార్టీకి ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? నిరంతరం మనకి నచ్చని పార్టీ మీద విషం చిమ్మడం, మనకి నచ్చిన పార్టీ తప్పులు చేసినా నెత్తిన పెట్టుకోవడం. ఇది కదా రాజ్యాంగాన్ని నాశనం చేస్తుంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛ నాశనం చేసే నీచ జర్నలిజం ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్లోనే పుట్టి పెరిగింది. ఇక్కడ ఎట్లయితే అమ్ముడు పోయినటువంటి మీడియా ఎలా నాశనం చేస్తోందో ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తోందో, తమ ఆస్తులు తెలంగాణలో పెట్టుకుని ఆంధ్ర అభివృద్ధి అంటూ ఆంధ్రాన్ని నాశనం చేస్తున్నటువంటి నీచ జర్నలిజాన్ని నెత్తిన పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏళ్ల తరబడి స్టేలు ఎందుకుంటే కేసుల్లో, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఏం చేయాలి ఇప్పుడు జగన్ మీద కేసుల్లో కోర్టు ఏం చేయాలో అర్థం కాక తన్నుకు చేస్తున్నది సిబిఐ. ఎందుకంటే పెట్టుబడి పెట్టినోని దొంగని చూపించినటువంటి కేసులో, పెట్టుబడి పెట్టో నేనెందుకు దొంగనవుతాను, నేను వ్యాపారం చేస్తానని చెప్పిన కేసులో ఏం చెప్పాలా సిబిఐ? తప్పుడు కేసులు రాయించి తప్పుడు కేసులు పెట్టించినటువంటి ఈ నీచ జర్నలిజం కదా దానికి కారణమైనటువంటిది. రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ తమ చేతిలో ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛ అనేటటువంటి హక్కుని అడ్డదిడ్డంగా అబద్ధాలతో ప్రజలని నిరంతరం విషంతో నింపుతున్నటువంటి వాళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు.